రాష్ట్రంలో ఉన్న మహిళా సంఘాలందరికీ గ్యాదరింగ్ అనేది ఫస్ట్ టైం నాకు తెలిసి ఇంతమంది రావడం.
అందరికీ కూడా పిలిచి మహిళా సంఘాలకు ప్రత్యేకమైన స్థానం ఇస్తుంది. అందుకని ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెల్లిస్తుంది.
ఎట్లా అంటే మహిళలకు పెత్తనం ఇవ్వడం అంటే ప్రతి సంక్షేమ పథకం కూడా మహిళల్ని బేస్ చేసుకొని చేస్తుంటారు రేవంత్ రెడ్డి.
అవును, ఎస్.
సో ఎట్లా అనిపిస్తుంది మహిళలకే ప్రాధాన్యత ఇవ్వడం?
కుటుంబం బాగుపడాలంటే, ఒక గ్రామం బాగుపడాలంటే మహిళకు ఇస్తే సద్వినియోగం చేస్తున్న ఉద్దేశంతో ప్రభుత్వం మహిళలకు ఇస్తుంది. అన్ని పథకాలను కానీ మహిళ చేతికి అప్పచెప్తుంది కాబట్టి ఆ కుటుంబాన్ని బాగు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది.
సో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, రాష్ట్రం సంసారం చక్కగా లేదు కాబట్టి ఆడవాళ్ళ చేతిలో పెడితే మంచిగా అవుతుందని.
పరిస్థితి కూడా ఒక కుటుంబం మంచిగా, ఒక కుటుంబం బాగుపడితే గ్రామం బాగుపడుతుంది, గ్రామం బాగుపడితే దేశం, రాష్ట్రం బాగుపడుతుంది. కాబట్టి మహిళ సంక్షేమం, సాధికారత అనేది చాలా ఇంపార్టెంట్గా భావించింది ప్రభుత్వం.
సో గతంలో మహిళా సమాఖ్యలు గతంలో కూడా బాగానే ఉండే అంటారు, ఇప్పుడు మనకు కొంచెం నిజంగానే
పరిస్థితులు మారుతున్న కొద్దీ ఇంకా డెవలప్మెంట్ అనేది అవసరం.
అవసరం.
అక్షరాస్యత పెంచాలి, విద్య, వైద్యము, ఉద్యోగాలు అన్ని విషయాల్లో కూడా పేరు మారుతున్న సమాజానికి ఇంకా అవసరం కాబట్టి వారు మారుతున్న దాని అది అనుగుణంగా పెంచుతూ వస్తున్నాడు. సో
సో ఈ మహిళా సమైక్య క్యాంటీన్లు కానీ, పెట్రోల్ బంకులు ఇవ్వడం కానీ, మహిళలకే బస్సులు కూడా ఇవ్వడము, సో ఇట్లాంటివన్నీ సద్వినియోగం చేసుకునే అవకాశం ఉందా?
అవును, బస్సులు, ఉచిత రవాణా సౌకర్యం కానీ, ఎస్, 100% 100% ఉంది, 100%
మహిళలకు ఆ సామర్థ్యం ఉందా? సో బస్సులకు ఓనర్లు అయ్యి అంత పెద్ద
తప్పకుండా. ఒక కుటుంబాన్ని సద్వినియోగం చేస్తుందంటే మహిళ ఏది దేన్నైనా సాధించగలదు.
చిన్న చిన్న కుటీర పరిశ్రమల కాడికెళ్ళి ఇవాళ
ఎస్, అవును
రాష్ట్ర రవాణా సంస్థనే శాసించే స్థాయికి పోతున్నారు మొత్తానికి.
అవును అవును, ఎస్,
ఎట్లా ఉంది అంటే కాంగ్రెస్ సర్కార్ ఎక్కువ రోజులు ఉండదు, రేవంత్ రెడ్డి తోటి ఎక్కువ రోజులు కాదు అది అని అంటారు కదా, అట్లేం లేదా?
అట్లా ఏం లేదు.
అంటే కొంచెం వెనక ముందు అన్ని
మహిళా సాధికారత విషయంలో, మహిళలకు ప్రాధాన్యత విషయం ఇచ్చే విషయంలో, ఉద్యోగ విషయాల్లో ఇంపార్టెన్స్ ఇచ్చే విషయంలో మేము చాలా సంతోషపడుతున్నాం.
ఉచితాల కోసం మేము ఎదురు చూస్తలేరు, ఆగమైతలేరు కదా.
నో, ఉచితం కోసం కాదు,
తులం బంగారం పెడతలేడని, పెన్షన్లు ఇస్తలేడని ఇట్లా రకరకాల కొన్ని అడుగుతారు.
అవన్నీ మేము అడగట్లేము. రాజకీయ పరంగా విభేదాలు మాకు అవసరం లేదు. మహిళల తరపు నుంచి ఇంపార్టెంట్ ఇచ్చి, మహిళలకు ప్రాధాన్యత ఇచ్చి, మహిళలను ముందుకు తీసుకుపోవడానికి కృషి చేస్తున్నాడు కాబట్టి మేము చాలా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
ఇవన్నీ హార్ట్ నుంచి వస్తున్న వర్డ్స్ అయినా లేదంటే మీటింగ్కి వచ్చారని మాట్లాడుతారా?
ఎస్, ఆర్ట్ నుంచి వచ్చిన మేము పిలిచి మీతో మాట్లాడుతున్నాం.
అంతేనా?
మీరు మమ్మల్ని విలువలు, మేమే మిమ్మల్ని పిలిచినాం.
అదే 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 అందరూ అంటే స్వచ్ఛందంగానే వచ్చారమ్మా మీటింగ్కి?
స్వచ్ఛందంగా.
Okay, super.
ఖచ్చితంగా.